హాయ్ ఐఎమ్ జాన్ ఫ్రమ్ జాన్ సర్ కాకినాడ యూట్యూబ్ ఛానల్ ఆర్క్ ఎంటర్టైన్మెంట్స్ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది దానికి ఫ్యాబినో ఫంక్షన్ హాల్ కాకినాడ వేదికగా మారింది అదే మిస్ కాకినాడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ముప్పై మంది మహిళ కంటెస్టెంట్స్ మూడు డిఫరెంట్ రౌండ్స్ ఎవ్రీ రౌండ్ ఈజ్ డిఫరెంట్ అండ్ యూనిక్ జడ్జెస్ ఫ్రమ్ వేరియస్ సెక్టర్స్ అండ్ వెస్టైల్ పర్సనాలిటీస్ ఆల్ ద పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ టు ఎంపవర్ ద ఉమెన్ Sponsors support ultimately Miss Kakinada 2025 has come out. Before going to watch the video, like, share, subscribe and activate bell symbol for get more notification. Sincere thanks to Arc Entertainment Kakinada. चंपे జనరేషన్ మారుతుంది బట్ అమ్మాయిని ఒక చోట అబ్బాయిని ఒక చోట అట్లా పెట్టి అట్లా పేరెంట్ సపోర్ట్ ఈజ్ నెసెసరీ ఫర్ ఎనీ యూత్ ఏ యూత్ ముందుకు వెళ్ళాలి అంటే వాళ్ళు దేనికి ఫైట్ చేయాలంటే ఫస్ట్ పేరెంట్స్ సపోర్ట్ ఉంటే వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ హియర్ If you had one superpower, okay, then what would that be? I would literally, you know, like uh, vanish all the electronic gadgets from this world because, you know, like everyone, I I play sports. Everyone, you know, like they are into the phone. They are not giving any time to their families, sports, health, and they are after money every time. And that's something I don't find too much interesting. Yeah, earning, earning money is a good thing, but until a certain limit. But you know, like, it's not like you don't give any um, priority to your family and just stand behind money. It's not a good thing, right? What is the time you sleep? 8 o'clock. That's great. Because nowadays nobody sleeps at 8, right? So yeah, I would like to ban all the mobile phones, electronic gadgets. I know that these are useful, but only until a certain limit. But they are even more harmful because you know some people they sleep with the phones, and the radiation of it it's, it causes cancer also. And I think it's not it's not at all a good thing to uh, be with electronic gadgets for such a long time. Thank you. Much for the question. Ma. I think the proudest moment in my life is when I finally started believing in myself. That made me stand here today with confidence, courage, and full of dreams. That is my proudest moment in my life, and I'll do more to it. Thank you. What makes you stand out in a crowd? Until ఉన్న వాళ్ళకన్నా మిమ్మల్ని మీరు డిఫరెంట్గా ఎలా గుడ్ ఈవినింగ్ మ్యామ్ థ్యాంక్స్ ఫర్ క్వశ్చన్ అండ్ గుడ్ ఈవినింగ్ టు ప్రెసెంట్ యూర్చులీ నా కోసం నేను చెప్పుకోవాలంటే మోస్ట్లీ నేను చాలా లైక్ చాలా స్టేజ్ పేర్ ఎక్కువ యూ కెన్ టేక్ మిన్స్ ఇన్ ఇన్స్పిరేషన్ నేను చెప్పచ్చు దే మై పేరెంట్స్ రోవర్ దేర్ వాళ్ళు చాలా ప్రౌడెస్ట్ మూమెంట్ ఇది వాళ్ళకి వై బికాస్ చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ స్టేజ్ మీద పర్ఫార్మ్ చేయడం కానీ లైక్ స్కూల్ ఆర్ కాలేజెస్లో అలా ఉండుండొచ్చు కానీ మోస్ట్లీ నాకుంటూ నేను ఎప్పుడు పుష్ ఇచ్చుకుని ఇలా నించోలేదు దిస్ ఇస్ ప్యూర్లీ మై సిస్టర్స్ ఎంకరేజ్మెంట్ ఆల్సో మరి ఎంకరేజ్ వాళ్ళని వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ నో ఐ కెన్ డూ దిస్ అని చెప్పి వాళ్ళు వాళ్ళ పర్సెప్షన్ వాళ్ళు దాటి వస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఎలా అయితే నేను ఈ స్టేజ్ని యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకుని ఇలా మీతో మాట్లాడుతున్నానో లిచురలీ వాట్ యూ థింక్ సాల్వ్ హౌ నేటి యువత ఫేస్ చేసిన బిగ్గెస్ట్ ప్రాబ్లం కూడా అందులో ఒక మెంబర్ని దట్ ఈస్ ద డిప్రెషన్ అండ్ బిలీవ్ లవ్ సెల్స్ ఫస్ట్ వాళ్ళని వాళ్ళు బిలీవ్ చేసుకోవట్లేదు వాళ్ళలో ఉన్న టాలెంట్ని కానీ లేదా కమ్స్ టు స్కిన్ లోన్ నేను చాలా ఫీల్ అయ్యింది కాంటెస్ట్ వచ్చి ముందు అందరు వైట్ ఉన్నారు ఐ ద దౌన్ స్కిన్ అని సో అండర్ కాన్ఫిడెన్స్ అక్కడే వచ్చేస్తుంది ఫస్ట్ వాళ్ళని వాళ్ళు బిలీవ్ చేసుకోవాలి ఎందుకంటే వాళ్ళ లైఫ్ కి వాళ్ళే స్టాండ్ తీసుకోవాలి దే ఆర్ దర్ రియల్ సోల్జర్స్ ఫర్ దర్ లైఫ్ దే టు కమ్ ఫార్వర్డ్ అండ్ దే హీక్ అంటే మొబైల్ ఫోన్స్ చూస్తూ లేదా చిన్న ప్రాబ్లమ్ కి కూడా చాలా డిప్రెస్ గా ఫీల్ అవుతున్నారు లైక్ అంటే మార్క్స్ సరిగ్గా రాకపోతే సూసైడ్స్ చేసుకోవడం సో ఫస్ట్ వాళ్ళలో వాళ్ళని బెటర్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవాలి సో నేటి యువతలో నేను మోస్ట్గా అబ్జర్వ్ చేసిన అండ్ నాలో కూడా అబ్జర్వ్ చేసే ఛాంజెస్ ఏమైనా ఉన్నాయంటే అది తన వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకపోవడం ఫస్ట్ థింగ్ అండ్ నెక్స్ట్ థింగ్ డిప్రెషన్గా ఫీల్ అవ్వడం చిన్న ఇష్యూస్కి కూడా థ్యాంక్ యూ ఫర్ యువర్ బ్యూటిఫుల్ క్వశ్చన్ మ్యామ్ సో ఐ ఫీల్ దట్ మై బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఇస్ మై మామ్ Let's take this situation as an example. Since I have got this announcement of Miss Thakinada, I'm very light, I'm sitting very light, and I'm very chilling with my phone, my TV, and etc. But my mom, till night, every day, she used to go out, she used to shop for me, she used to search what suits me very well. And not only in this situation, in everything, she has been my support, my strength. Uh, one thing I wanted to tell to her in front of everyone is thank you so much Ma and I love you so much. Thank you. Who didn't talk to anyone. She is like the person continue with her work. In my college days also I was just know 4 to 5 members which are circled by me and around me. And that's uh, the Gayathri that uh, 2 to 3 years back but now um, confidently I can say that I am this uh, have that power that I can go in front of anyone, and I can talk with them. And I think within this two to three years, my journey has been from a really very good. When I mean, it's come to the real question, where I see myself in five years, my happiness, parents, mom, first of all. Mm -hmm. support <laughs> <laughs>

मेन एवर्केन अ ഹാപ്പിഗ ഓണ്ടൽ അന ഹെൽത്ത് ഓനെറ്റി ചാല ഇംപോർട്ടന്റ് മസ്കിറ്റോസ് വല്ല ചാല റക്കല ഡിസീസസ് ഹോസ്തൈ സോ ഫസ്റ്റ് ഓഫ് ഓൾ ഐ വി പ്രിവെന്റ് സൈഡ് അൻകെ മെഷർസ് ടേസ്കുന്തന വാട്ട് കോസ് വിഡ് യു കാംപെയ്ൻ ഫോ എനി മോറ്റം ലൈക് ഐ వుഡ് ലൈക് ടു ചേഞ്ച് ദോസ് പാറ്റേൺ ഫസ്റ്റ്ലി ഐ వుഡ് ലൈക് ടു లైక్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ట్రాన్స్జెండర్స్ని ఒక్కొక్క దిక్కున అపాయింట్ చేస్తా లైక్ ఎట్లా అంటే అంటే ట్రాన్స్ మోస్ట్లీ రేప్ అటమ్స్ అన్నీ తక్కువగా జరుగుతున్నాయి అంటే ట్రాన్స్జెండర్స్ వల్లే బికాస్ మెన్ నీడ్స్ ఎలా ఆన్సర్ ఇవ్వాలని చెప్పి నేను దాని మీద ఫోకస్ పెడతాను వాళ్ళు ఎక్కిరించారు కదా అని చెప్పి నేను బాధపడే సీజన్ మిసెస్ ఆంధ్ర సీజన్ టూ డిసెంబర్ లోనే శస్తున్నాం అండి హాయ్ ఐమ్ రాధా మెట్ట ఏఆర్కే ఈవెంట్స్ వాళ్ళు మిస్ కాకినాడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈవెంట్ లాంచ్ చేస్తున్నారు చేశారు దానికి నేను జడ్జిగా వన్ ఆఫ్ ద జడ్జెస్గా వచ్చాను ప్రోగ్రామ్ వాస్ వెరీ గుడ్ అన్బయాస్డ్ అట్ ద సేమ్ టైమ్ ఎవరైతే కాంటెస్టెంట్స్ ఉన్నారో ట్వంటీ సిక్స్ కాంటెస్టెంట్స్ పార్టిసిపేట్ చేశారు ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ విన్నర్స్ ఏ పార్ట్ ఎందుకంటే ఈ స్టేజ్ వరకు రావడం అనేది చాలా కష్టం ఆడవాళ్ళు ఈవేళ ఇరవై ఇరవై ఐదు శతాబ్దంలో ఉన్నా కూడా ఇంకా వాళ్ళు అంత అనుకున్న చేయలేని పరిస్థితుల్లోనే ఉన్నారు కానీ ఇక్కడ దాకా వచ్చారంటే డెఫినెట్గా వాళ్ళు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసి వచ్చి ఉంటారు కాబట్టి నా దృష్టిలో ప్రతి ఒక్కరూ విన్నర్సే ప్రతి ఒక్కరూ విన్నర్సే కానీ మనం ఏదో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇవ్వాలి కాబట్టి ఓ ముగ్గురికో నలుగురికో మనం ఆ కిరీటం అనేది పెట్టడం జరిగింది సో లూజ్ అయిన వాళ్ళు అన్హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు గెలిచిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు సో బెస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఇది ముగ్గురు జడ్జెస్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి సో రిజల్ట్ అనేది మూడిటి మీద తీసుకుని చేయటం జరుగుతుంది సో ఐ పర్సనలీ ఫీల్ అమ్మాయిలు వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ వాళ్ళ స్పీచ్ వాళ్ళ ఇన్నర్ అండ్ అవుటర్ బ్యూటీని కూడా మేము కన్సిడరేషన్లో తీసుకోవడం జరిగింది బ్యూటీ అనేది నా దృష్టిలో అవుటర్ బ్యూటీ ఓన్లీ అట్రాక్స్ ఎస్ ఇన్నర్ బ్యూటీ ఇస్ టు క్యాప్టివేట్ యువ్ సో ఒక మనిషిని ఫస్ట్ చూడంగానే వీళ్ళు అందంగా ఉన్నారు అనిపిస్తుంది సో ఫస్ట్ రౌండ్లో వాళ్ళు నడిచిన దాన్ని బట్టి వాళ్ళు డ్రెస్ వేసుకున్న దాన్ని బట్టి వీళ్ళు బాగున్నారు అనుకున్నాం ఎప్పుడైతే మనం వాళ్ళకి టాలెంట్ రౌండ్ ఇవ్వటం జరిగిందో వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఏవైతే ఉన్నాయో దాని మీద బేస్ చేసుకుని వాళ్ళకి ఫైనల్ జడ్జ్మెంట్ ఇవ్వటం జరిగింది ఆ తర్వాత ఫైనల్ రౌండ్లో వచ్చిన వాళ్ళకి క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇవ్వడం వల్ల హౌ దే ప్రజెంటెడ్ దే క్వశ్చన్ ైజ్ చేసింది వెల్ ఆర్గనైజ్ వెల్ ప్లాన్ వెల్ డెలివర్డ్ కంగ్రాచులేషన్స్ And I would like to thank my parents and all the team members over here. They had helped us a lot. And you know, like these people, they, I would like to thank them because they had arranged the event. So, yeah, and my parents literally pushed me for going and getting into this. So, yeah, they literally motivate me every single time I get down. And, yeah, thank you entertainment. Thank you very much. We would look forward for more such kind of opportunities. Right? Uh, what would be the one power uh, which you would like to vanish? So I choose the electronic gadgets because like you know people are getting addicted to it and that's not a good thing so yeah in short right. Don't Hello everyone I'm Mania Shree. So firstly uh, I was the first runner-up of Miss Kakinada. So Firstly, I would like to thank my parents for, who encouraged me for this competition, and nextly, I would like yeah. to thank ARK team because if they don't show me this opportunity, I would never step into it. And I feel very proud for this moment. I never expected that I will see myself as a Miss Kakinara. I feel very happy and proud. Thank you round 1 I just walked I do the ramp walk and in the second round is the talent round I spoke I gave a speech about women empowerment in third round uh, they asked me who is your biggest inspiration and why I said that my inspiration my biggest inspiration is my mom obviously for everyone the biggest inspiration is their mom yeah thank you Varshita I'm 19 years old and I'm from Ideal Institute of Technology uh, firstly I thank ARK Entertainments for this biggest opportunity and biggest achievement of my life. I like this as a start step to my career in modeling, and I love to achieve more of it. And uh, mainly, my support system, my parents they did very best for me. They are the reason I'm standing here in front of everyone right now. And I'm second runner up in Miss Kakinada 2025. I am so thankful for ARK Entertainment and everything who organized this. Thank you. First of all, I would like to thank the RK Entertainments who had given a platform to prove ourselves and secondly, to my parents because they deserve their trust and believe I am here. So a special thanks to both of them. Thank Hi everyone, my name is Kusmanjali. Today I participated at Miss Kakinada 2025 and I got fourth place. I felt really very fortunate for getting this my heartfelt thanks to arc entertainments for providing me this wonderful opportunity thank you